పారిస్ ఒలింపిక్స్‌లో ఇవాళ భారత్‌కు ఆశాజనక ఫలితాలు వచ్చాయి. భారత స్టార్ బాక్సర్ లవ్లీనా క్వార్టర్స్కు దూసుకెళ్లగా బ్యాడ్మింటన్లో భారత షట్లర్లు పీవీ సింధు, లక్ష్యసేన్ వ్యక్తిగత విభాగాల్లో ప్రీ క్వార్టర్స్లోకి ప్రవేశించారు. అటు టేబుల్ టెన్నిస్లో తెలుగుతేజం శ్రీజ ఆకుల, ఆర్చరీ మహిళల వ్యక్తిగత విభాగంలో దీపికా కుమారి ప్రీ క్వార్టర్స్లో అడుగుపెట్టారు. పురుషుల 50 మీటర్ల 3 పొజిషన్స్ విభాగంలో భారత షూటర్ స్వప్నిల్ కుశాలే ఫైనల్కు అర్హత సాధించాడు.
పారిస్ ఒలింపిక్స్‌లో భారత షట్లర్ల జోరు కొనసాగుతోంది. మహిళల సింగిల్స్లో తెలుగుతేజం పీవీ సింధు, పురుషుల సింగిల్స్లో లక్ష్యసేన్ ప్రీ క్వార్టర్స్లో ప్రవేశించారు. ఒలింపిక్స్లో సింధు మూడో పతకంపై కన్నేసింది. ఎస్తోనియా ప్లేయర్ క్రిస్టీనా కూబాతో జరిగిన గ్రూప్ దశ చివరి మ్యాచ్లో 21-5, 21-10 తేడాతో వరుస గేముల్లో సింధు గెలుపొందింది. ఈ విజయంతో సింధు గ్రూప్ ఎం నుంచి ప్రీ క్వార్టర్స్కు దూసుకెళ్లింది. కేవలం 34 నిమిషాల్లోనే సింధు ఈ మ్యాచ్ ముగించింది. 2016 రియో ఒలింపిక్స్లో రజతం, టోక్యో ఒలింపిక్స్లో కాంస్య పతకాన్ని సింధు గెలిచింది. అటు పురుషుల సింగిల్స్లో లక్ష్యసేన్ ఇండోనేషియాకు చెందిన ప్రపంచ మూడో నంబర్ ఆటగాడు జొనాథన్ క్రిస్టీపై 21-18, 21-12 తేడాతో వరుస గేమ్లలో గెలిచి ప్రీ క్వార్టర్స్కు చేరాడు. గురువారం పురుషుల సింగిల్స్ ప్రీ క్వార్టర్స్ జరగనున్నాయి. బాక్సింగ్లో స్టార్ బాక్సర్ లవ్లీనా బోర్గోహెయిన్ పతకానికి అడుగు దూరంలో నిలిచింది. మహిళల 75 కేజీల విభాగంలో రౌండ్ 16 మ్యాచ్లో విజయం సాధించి క్వార్టర్స్కు చేరుకుంది. నార్వే బాక్సర్ సునీవాపై 5-0 తేడాతో లవ్లీనా అలవోకగా విజయం సాధించింది. ఆగస్టు 4న చైనా క్రీడాకారిణి లీ కియాన్తో జరిగే క్వార్టర్స్లో లవ్లీనా గెలిస్తే భారత్కు మరో పతకం ఖాయమవుతుంది. టోక్యో ఒలింపిక్స్లో లవ్లీనా 69 కేజీల విభాగంలో కాంస్య పతకం సాధించింది. మరోవైపు మహిళల సింగిల్స్ టేబుల్ టెన్నిస్లో హైదరాబాద్ అమ్మాయి ఆకుల శ్రీజ ప్రీక్వార్టర్స్కు అర్హత సాధించింది. రౌండ్ 32లో భాగంగా సింగపూర్కు చెందిన క్రీడాకారిణి జెంగ్తో జరిగిన మ్యాచ్లో శ్రీజ 4-2 తేడాతో గెలుపొందింది. ఈ విజయంతో ఒలింపిక్స్ మహిళల సింగిల్స్లో ప్రీ క్వార్టర్ ఫైనల్కు చేరిన రెండో భారత క్రీడాకారిణిగా శ్రీజ రికార్డు సాధించింది. పురుషుల 50 మీటర్ల 3 పొజిషన్స్ విభాగంలో భారత షూటర్ స్వప్నిల్ ఫైనల్కు చేరాడు. క్వాలిఫికేషన్ రౌండ్లో 590 పాయింట్లతో ఏడో స్థానంలో నిలిచిన స్వప్నిల్ తుదిపోరుకు అర్హత సాధించాడు. గురువారం ఫైనల్ జరగనుంది. ఆర్చరీ మహిళల వ్యక్తిగత విభాగంలో దీపికా కుమారి ప్రీ క్వార్టర్స్లోకి దూసుకెళ్లింది. రౌండ్ 64 మ్యాచ్లో ఎస్తోనియా ఆర్చర్ రీనాపై 6-5 తేడాతో గెలుపొందింది. ఆ వెంటనే జరిగిన రౌండ్ 32 మ్యాచ్లో నెదర్లాండ్స్ ఆర్చర్ క్వింటీ రోఫెన్పై 6-2 తేడాతో విజయం సాధించి ప్రీ క్వార్టర్స్కు వెళ్లింది.